ఆనాటి లాక్డౌన్, కర్ఫ్యూ వాతావరణం, వైరస్ విస్తృతి తలుచుకుంటే ఇప్పటికీ కూడా భయంకరంగానే అనిపిస్తుంది. ప్రపంచాన్ని వణికించిన కరోనా మనకు అనేక విషయాలను నేర్పించిందనే చెప్పాలి. వైరస్ల పట్ల ఓ గుణపాఠమే నేర్పింది. 3 వేవుల్లో కరోనా తన ప్రతాపం చూపించిన ప్రస్తుతం వైరస్ ప్రభావం కానీ ఆ తీవ్రత కానీ బాగా తగ్గిపోయింది. జనం ఇప్పుడు కరోనాతో కలిసి జీవించడం నేర్చేసుకున్నారు. నిజానికి కరోనా తర్వాత ప్రపంచంలో వ్యాధుల భయం పెరిగింది. ఎంపాక్స్, బర్డ్ ఫ్లూ వంటివి విజృంభించినా గానీ కరోనా స్థాయిలో మాత్రం భయపెట్టలేదని చెప్పాలి. కానీ ప్రస్తుతం ప్రపంచ వ్యాప్తంగా వేగంగా విస్తరిస్తున్న మార్బర్గ్, ఎంపాక్స్ వైరస్లు జనాన్ని ఓ రేంజ్లో భయపెట్టిస్తున్నాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపిన వివరాల ప్రకారం బ్లీడింగ్ eye virus అనేది 50% మరణాల రేటుతో తీవ్రమైన అంటువ్యాధుల కేటగిరీలో ఉంది. ఈ వైరస్ రువాండాలో విధ్వంసం సృష్టిస్తోంది, ప్రపంచ దేశాలను వణికిస్తోంది. మార్బర్గ్ వైరస్ కారణంగా కళ్ల నుంచి రక్తస్రావం జరుగుతోంది. అందుకే దీన్ని బ్లీడింగ్ I అని కూడా పిలుస్తున్నారు. ఇప్పటికే పలు వైరస్లతో పోరాడుతున్న ఆఫ్రికా దేశాల్లోనే ఈ కొత్త వైరస్ కూడా పుట్టింది. నిజానికి ఈ వైరస్ ప్రపంచానికి కొత్తదేమీ కాదు. 1961లోనే గుర్తించడం జరిగింది. మీకు తెలుసా, బ్లీడింగ్ eye virus ను జర్మనీలో 1961లో మొదటిసారి గుర్తించారు. ఇది ఎబోలా ఫ్యామిలీకి చెందిన వైరస్. ఇది సోకితే మొదట హెమరేజిక్ ఫీవర్ లేదా జ్వరం వస్తుంది. ఆ తర్వాత రక్తనాళాలను దెబ్బతీసి కళ్లలో రక్తం రావడానికి కారణమవుతుంది. గబ్బిలాల ద్వారా సోకే ఈ వైరస్ అత్యంత ప్రమాదకరమైంది. ఇది సోకితే 88% వరకు మరణాల రేటు ఉంటుంది. రక్తస్రావం జ్వరానికి కారణమయ్యే అత్యంత ప్రమాదకరమైంది. దీన్ని మొదట ఎప్పటిలాగే ఆఫ్రికాలోనే గుర్తించారు. గత చరిత్రను గమనిస్తే దక్షిణ తూర్పు ఆఫ్రికా ప్రాంతాల్లో 1967 నుంచి మార్బర్గ్ వైరస్ కు సంబంధించిన కేసులు అప్పుడప్పుడు వెలుగు చూస్తున్నాయని చెబుతున్నారు. WHO తెలిపిన వివరాల ప్రకారం ఈ వైరస్ ఎక్కువగా గనులు, గుహల్లో నివసించే వ్యక్తులపైన ప్రభావం చూపుతుంది. ఈ ప్రదేశాల్లో గబ్బిలాలు ఎక్కువగా నివసిస్తాయి. ఇవే వైరస్ కు ప్రధానమైనటువంటి కారణంగా గుర్తించారు. కరోనా కన్నా మార్బర్గ్ వైరస్ చాలా ప్రమాదకరమని నివేదికలు చెబుతున్నాయి. మనుషుల నుంచి మనుషులకు గాలి ద్వారా, నీటి ద్వారా వ్యాపిస్తుంది. మనుషుల విసర్జితాలు, లైంగిక చర్యలు, లాలాజలం, రక్తం ద్వారా కూడా ఈ వైరస్ ఇతరులకు సోకుతుంది. బ్లీడింగ్ eye virus లక్షణాలు 2 నుంచి 21 రోజుల తర్వాత బయటపడతాయి. ముందుగా జ్వరం, తీవ్రమైన తలనొప్పి, విపరీతమైన అలసట, శారీరక నొప్పులు, కండరాల నొప్పులు ఉంటాయి. ఆ తర్వాత వికారం, వాంతులు, విరోచనాలు, దురద, శరీరంపై దద్దుర్లు కనిపిస్తాయి. ఇక మూడవ దశలో ముక్కు, పంటి, చిగుళ్ళు, అట్లాగే కళ్ళు, నోరు, చెవుల నుంచి రక్తం కారుతుంది.
వాంతులు, మలంలో రక్తం వస్తుంది. అంతర్గత రక్తస్రావం జరుగుతుంది. మగవారిలో వృషణాల్లో వాపు కనిపిస్తాయి. వ్యాధి సోకిన గబ్బిలం లేదా వైరస్ సోకిన వ్యక్తుల ద్వారా బ్లీడింగ్ eye virus తేలికగా వ్యాపించే ప్రమాదం ఉంటుంది. ఈ వైరస్ రక్తనాళాలను దెబ్బతీస్తుంది. ఎబోలా కుటుంబానికి చెందినదిగా భావిస్తున్న మార్బర్గ్ వైరస్ ఆ నివారణ, దానికి చికిత్సకు సంబంధించి ఎటువంటి వ్యాక్సిన్లు లేదా యాంటీవైరల్ చికిత్స మాత్రం లేదు. లక్షణాలను బట్టి చికిత్స చేయడంతో పాటు అధిక ద్రవాలను అందించడం ద్వారా బాధితులకు కొంత ప్రాణాపాయం నుంచి రక్షించేటువంటి ప్రయత్నం చేయవచ్చని నిపుణులు చెబుతున్నారు. కేవలం వ్యాధి తీవ్రతతో తలెత్తే సమస్యలకు మాత్రమే చికిత్స చేస్తున్నారు. వుహాన్ కరోనా అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ఆ దిశగా బ్లీడింగ్ eye virus నివారణకు చర్యలు చేపట్టాలని అంటున్నారు వైద్య నిపుణులు. ఈ వైరస్ సోకిన వారిని ఇతరులకు చాలా దూరంగా ఉంచాలి. ఒకరిని ఒకరు తాకడం వల్ల కూడా ఈ వైరస్ సోకుతుంది. కాబట్టి ఈ వైరస్ సోకిన వారికి దూరంగా ఉంటూ వైద్యుల సూచనలు పాటించాలని నిపుణులు చెబుతున్నారు. ప్రపంచాన్ని ప్రాణాంతక వైరస్లు వదిలిపెట్టట్లేదు, వదిలిపెట్టేలా కనిపించడం లేదు కూడా. ఒకవైపు కరోనా, ఎబోలా, ఒమిక్రాన్ లాంటి వైరస్లను ఎదుర్కోవడానికి ప్రపంచం తలకిందులైపోతోంది. కరోనా వైరస్ వల్ల అధికారిక లెక్కల మేరకు ఇప్పటికే 64 లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. కరోనా నుంచి ఉపశమనం లభిస్తూ ఉండగానే వచ్చి పడినటువంటి ఇంకొక వైరస్ బ్లీడింగ్ I నుండి ఇప్పుడు ఎలా బయటపడాలో అర్థం కాక ఆఫ్రికా దేశాల ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. ఒక్కొక్కటిగా బయటపడుతున్న రకరకాల ప్రాణాంతక వైరస్లు ప్రపంచ మానవాళికి శత్రువులుగా మారుతున్నాయి. 1918లో మశూచి వైరస్ కారణంగా 20 కోట్ల మంది చనిపోయారని చరిత్ర చెబుతోంది. తాజాగా ఇప్పుడు ఈ మహమ్మారి వైరస్ల కారణంగా లక్షలాది మంది మరణిస్తున్నారు. తీవ్రత నానాటికి ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంది. ప్రాణాంతక వైరస్లు నాటి నుంచి నేటి వరకు ఎప్పటికప్పుడు కొత్తగా పుట్టుకొస్తూనే ఉన్నాయి. శాస్త్రవేత్తలు చేసే కొన్ని అధ్యయనాలు మనల్ని భయపెడతాయి. అంటార్కిటికాలో పరిశోధకులు కనిపెట్టినటువంటి ఒక విషయం ప్రపంచాన్ని వణికిస్తోంది. ఆ గడ్డ కట్టుకుపోయిన మంచు కింద లక్షలాది సంవత్సరాలుగా ప్రమాదకరమైన జోంబీ వైరస్లు సజీవంగా ఉండటం వారు గుర్తించారు. ఆ రకమైన 13 రకాల కొత్త వైరస్లను సైంటిస్టులు కనుక్కున్నారు. వాటిలో 2 వైరస్లు మనుషులపై ప్రభావం చూపగలవు అంటూ చెప్తున్నారు. అరిజోనా స్టేట్ యూనివర్సిటీ పరిశోధకులు ఈ టీం అంటార్కిటికాలోని మెక్మార్డో సౌండ్ ఏరియాలో 2 ఏళ్లుగా పరిశోధనలు జరిపింది. అక్కడే ఈ వైరస్లను కనిపెట్టారు.
ఇవి పాపిల్లోమా వైరస్ జాతికి చెందినవిగా తేల్చారు. ఇవి మనుషులు, సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు వీటన్నిటికీ కూడా సోకగలవు. వైరస్లు ప్రతి చోట ఉంటాయి. అవి ప్రపంచవ్యాప్తంగా అత్యంత సమృద్ధిగా ఉండే జీవులనే చెప్పాలి. అయితే అవి మనకు కనీసం తెలిసిన కొన్ని తప్ప ఇంకా ఎన్ని రకాలున్నాయో కూడా ఇప్పటి వరకు మనకు తెలియదు. పర్యావరణం వేడెక్కుతూ ఉండడం వల్ల అక్కడి మంచు కరిగిపోతూ ఉండడంతో వైరస్లన్నీ బయటపడుతున్నాయి. అవి సముద్రాలు, నదుల ద్వారా ఇతర ప్రాంతాలకు తరలిపోతున్నాయి. ఇలాంటి వైరస్లు నిద్రాణ స్థితిలో ఉంటున్నాయి. అయితే ఇవి ఎప్పుడైనా మనుషులపై దాడి చేసే ప్రమాదం ఉంటుంది. అందువల్లే ఇలాంటి వైరస్లపై నిరంతరం పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. ఆర్కిటిక్ మంచుల్లో కూడా ఇలాంటి జాంబీ వైరస్లు చాలా రకాలు ఉన్నట్లు గుర్తించారు. మానవాళిని కబళిస్తున్న వైరస్లన్నీ కూడా అంతం కావాలని అందరూ కోరుకుంటున్నారు. కానీ నిజంగానే అవి అంతమైతే మనుషులు కూడా మిగిలే అవకాశం ఉండదు. ఎందుకంటే మెజారిటీ వైరస్లు మానవులకు హానికరం కావు. అంతేకాదు, చాలా వరకు పర్యావరణాన్ని కాపాడడంలో కూడా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తాయి. వైరస్లు మన జీవితంలో ఒక భాగమే అంటున్నారు వైరాలజిస్టులు. మానవాళికి హాని చేసేవి కేవలం కొన్ని వైరస్లు మాత్రమే. భూమిపై వైరస్లు ఎంతో కీలక పాత్ర పోషిస్తాయి. ప్రతి వైరస్ను నాశనం చేయడం సాధ్యం కాని పని. వైరస్లు లేకుండా ప్రపంచాన్ని ఊహించడం కూడా చాలా కష్టం. మానవాళి మనుగడలో వాటి పాత్ర ఎంతో ఉంది. వాటి గురించి మనం మరింతగా నేర్చుకోవాలి. మీకు తెలుసా, భూమిపై తయారయ్యే ఆక్సిజన్లో సగం వరకు అతి సూక్ష్మ జీవుల వల్లే తయారవుతుంది. వాటికి ఆ శక్తి వైరస్ల వల్లే కలుగుతోంది. అందుకే వ్యాధికారక వైరస్లే కాదు, మంచి చేసే వైరస్ల పైన కూడా దృష్టి పెడితే ప్రపంచాన్ని వణికించిన కరోనా మహమ్మారి వైరస్ వచ్చి 5 ఏళ్లు గడిచింది. ఇప్పటికీ వైరస్ ప్రభావం ఉన్న మొదట్లో ఉన్నంత తీవ్రత మాత్రం తగ్గిపోయింది. దీంతో ఇప్పుడిప్పుడే యావత్ ప్రపంచం కోలుకుంటోంది. ఈ క్రమంలో తాజాగా మరో మహమ్మారి నేనున్నానంటూ భయపెడుతోంది. ఇప్పటికే 17 దేశాల్లో ప్రభావం చూపుతుండగా ఆఫ్రికా దేశం రువాండాలో 15 మంది ప్రాణాలు కోల్పోయారు. వందలాది మంది ఆసుపత్రుల్లో చేరి ప్రాణాలతో పోరాడుతున్నారు. దీన్ని మార్బర్గ్ వైరస్ లేదా బ్లీడింగ్ I అంటున్నారు. తెలుగులో రక్తమోడే కన్ను అని అర్థం. పేరుకు తగ్గట్టే కళ్లలో ఎరుపు రంగు రక్తం కారుతున్నట్టుగా ఉంటుంది. సాధారణంగా కరోనా అన్న పేరు వింటే చాలు ఇప్పటికీ చాలా మందిలో ఒక భయం ఉంటుంది. ప్రతి ఇంట్లో ఒకరు దానివల్ల ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా. ఆనాటి లాక్డౌన్, కర్ఫ్యూ వాతావరణం, వైరస్ విస్తృతి తలుచుకుంటే ఇప్పటికీ కూడా భయంకరంగానే అనిపిస్తుంది.
ప్రపంచాన్ని వణికించిన కరోనా మనకు అనేక విషయాలను నేర్పించిందనే చెప్పాలి. వైరస్ల పట్ల ఓ గుణపాఠమే నేర్పింది. 3 వేవుల్లో కరోనా తన ప్రతాపం చూపించిన ప్రస్తుతం వైరస్ ప్రభావం కానీ ఆ తీవ్రత కానీ బాగా తగ్గిపోయింది. జనం ఇప్పుడు కరోనాతో కలిసి జీవించడం నేర్చేసుకున్నారు. నిజానికి కరోనా తర్వాత ప్రపంచంలో వ్యాధుల భయం పెరిగింది. ఎంపాక్స్, బర్డ్ ఫ్లూ వంటివి విజృంభించినా కానీ కరోనా స్థాయిలో మాత్రం భయపెట్టలేదని చెప్పాలి. కానీ ప్రస్తుతం ప్రపంచ వ్యాప్తంగా వేగంగా విస్తరిస్తున్న మార్బర్గ్, ఎంపాక్స్ వైరస్లు జనాన్ని ఓ రేంజ్లో భయపెట్టిస్తున్నాయి. ప్రపంచ ఆరోగ్య